తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ మాసం మకర రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఒకవైపు ఏమో ఏళ్ళనాటి శని ప్రభావం, కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే మాత్రం చాలా విశేషవంతమైన అనుకూలవంతమైన ఫలితాలు ఉందని ప్రశ్నాశాస్త్రం చెబుతోంది. ఇప్పటి వరకు స్వగృహం గురించి ఆలోచిస్తున్నాం, సొంతిల్లు లేదనుకుంటున్నాం, లేదా కొత్త గృహాన్ని, కొత్త ఇంటిని, గృహ సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించిన ఆలోచనని మీ మనసులో ఏదైనా కలిగి ఉన్నట్టయితే ఇవి సంభావ్యత చెందేటువంటి అవకాశం, ఇవన్నీ కూడా సానుకూలవంతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం ఉంది. భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల చాలా క్లిష్టవంతమైనటువంటి పరిస్థితులు వచ్చినా, ప్రతికూలవంతమైనటువంటి స్థితిగతులు ఏర్పడుతూ ఉన్నా, ఏదో కారణంగా పరిస్థితులు అప్పటికప్పుడు సానుకూలవంతంగా మారటానికి కూడా సంభావ్యత ఉంది అనటంలో ఎటువంటి అనుమానం కూడా మీకు అక్కర్లేదు. ఖచ్చితంగా స్థిరచరాస్తులు, గృహ సంబంధమైన విషయాలు సానుకూలంగా ఉన్నాయి. మాతాపితృ సమానమైనటువంటి వ్యక్తులు అవ్వచ్చు, పెద్దలతో అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. వాళ్ళ నుండి మీరు అనుకూలవంతమైనటువంటి స్థితిగతులను పొందేటువంటి అవకాశం తప్పనిసరిగా గోచరిస్తుంది. దాంట్లో ఎటువంటి అనుమానం కూడా మీకు అక్కర్లేదు. జీవితంలో ఏలినాటి శని కానీ, లేదా విపత్కరమైనటువంటి కష్టకాలం వచ్చినటువంటి ఇటువంటి సందర్భంలో కానీ ప్రతి నెల మీరు లెక్క వేసుకుంటూ ఉంటారు, ప్రణాళిక వేసుకుంటూ ఉంటారు. ఈ మాసం ఎన్ని ఖర్చులు ఉన్నాయి, మనకు వచ్చేటువంటి ఆదాయం సరిపోవట్లేదు, మరేదైనా ప్రయత్నం చేద్దామన్న ఆలోచనలో ఉన్న మీకు ఒక ఆశాజనకమైనటువంటి వార్త మీకు లభిస్తుంది. మీకు అనూహ్యంగానే ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఆర్థికపరమైనటువంటి లాభం చేకూరుతుంది. అంటే ధనం మీ చేతికి వస్తుంది.
ఏదో రకంగా మీరు ధనాన్ని సముపార్జించేటువంటి అవకాశాన్ని భగవంతుడు కాలం మీకు ఇవ్వబోతున్నారంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మీరు చేసే ఒక చిన్న ప్రయత్నం గొప్ప ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే వృత్తి ఉద్యోగంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, తప్పనిసరిగా మార్పు అనివార్యమవుతుంది. దేశ కాలమాన పరిస్థితుల్లో వచ్చిన ఒక గొప్ప మార్పుకు అనుగుణంగా మీరు కూడా నిర్ణయాన్ని తీసుకుంటారు. మీరు తీసుకున్న నిర్ణయం సఫలీకృతమవుతుంది. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులుగా మీ దైనందిన జీవితంలో ఫలితాన్ని ఇస్తుంది. ఇది మీకు ఆనందాన్ని కలిగించేటువంటి సంఘటనగా మనం చెప్పచ్చు. జీవిత భాగస్వామి, మీ గర్భవాసాన జనించిన సంతతి, వాళ్లకు సంబంధించిన భవిష్యత్తును గురించి కూడా మీరు ఎక్కువగా ఆలోచన చేస్తారు. వీళ్ళ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని రకాలైన అంశాలను గురించి కూడా ఎక్కువగా మీరు ఆలోచన చేస్తూ వీళ్ళ జీవితాన్ని కూడా ఎలాగా ముందుకు తీసుకువెళ్ళటం, మన దైనందిన జీవితంలో ఇప్పటి వరకు జీవితంలో వృత్తి ఉద్యోగం లేదా వ్యాపారం పేరుతో వీళ్ళకి దూరంగా ఉంటున్నాం, లేదా వీళ్ళకి సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం, వీళ్ళ యొక్క భవిష్యత్తును కూడా దృష్టిలో ఉంచుకొని కుటుంబానికి ఎక్కువ సమయాన్ని కేటాయించే ప్రయత్నం కూడా చేస్తారు. ఇది మానసికమైనటువంటి ప్రశాంతతకి కారణమయ్యేటువంటి అంశం. సమాజంలో మీ పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. కొంతమందికి మీ మీద ఉన్నటువంటి అపోహలు అపార్థాలు తొలగిపోతాయి. కొన్ని సందర్భాల్లో మీరు శత్రువులు భావించేటువంటి వ్యక్తులు కూడా మీ పంచన చేరుతారు. వారితో కలిసి మీరు పని చేయవలసిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అంటే మీ యొక్క కార్యదక్షత, మీ యొక్క నిజాయితీ, మీకు సంబంధించినటువంటి స్థితిగతుల గురించి పొరపాటుగా మాట్లాడుకుంటున్న వ్యక్తులు సైతం మీతో కలిసి పనిచేసి మీతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇది చాలా సంతోషకరమైనటువంటి పరిస్థితికి కారణమయ్యేటువంటి అంశం. ఆరోగ్యపరమైనటువంటి అంశాలని నిర్లక్ష్యం చేయకండి. ఏదో కారణంగా ఆరోగ్యంలో వస్తున్నటువంటి మార్పుల్ని గమనించకపోగానో లేదా ఇవి సహజమైనవిగా భావన చేస్తూ తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్య వల్ల మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఇప్పటికే దీర్ఘకాలికంగా మీ శరీరంలో ఆరోగ్యపరమైనటువంటి సమస్య ఏదైనా ఉన్నట్టయితే వాటి నుండి బయటపడటానికి మీరు కొన్ని ప్రయత్నాలు చేయాలి. వైద్య సలహాను, వైద్య చికిత్సను తీసుకోవాలి, విశ్రాంతి తీసుకోవాలి. కానీ జీవితంలో ఉన్నటువంటి మిగతా పనుల వల్ల, మీరు చేసే ప్రయత్నాల వల్ల ఏవో తెలియని సంఘర్షణలు మానసిక సంఘర్షణకి కారణమై మీ ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వ్యాపార సంస్థలు లేదా మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాలకి అనుకూలవంతమైన కాలం. ఆర్థికపరమైన స్వావలంబన మీరు కోరుకుంటారు. ఆదాయ మార్గాలు కూడా మీకు పెరుగుతాయి. స్వతంత్రత లభించటంతో పాటు ఆదాయం పెరిగేటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంది. కానీ ఇదే సందర్భంలో అందరూ మీ వైపుగా వస్తూ శత్రువులను కూడా మిత్రులుగా చేసుకోగలిగిన చాణక్యతను చూసి మన చుట్టూ ఉన్న వ్యక్తులకి, ఇతరులకి మిమ్మల్ని చూసి ఈర్ష్య, అసూయ, రాగద్వేషాలు పెరిగేటువంటి అవకాశం ఉంది. ప్రశస్తవంతమైన హనుమంతుల వారి యొక్క సుందరకాండను పారాయణ చేయండి. హనుమాన్ చాలీసాను అనునిత్యం వింటూ ఉండండి. పరమ ప్రశస్తవంతమైనటువంటి మంగళవారం పూట కానీ శనివారం పూట కానీ మీ సమీప ప్రాంగణంలోని ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో గనక అలంకరణ చేస్తే జాతకంలోని సమస్తమైన దుర్యోగాలు తొలగిపోయి సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం తప్పకుండా కనపడుతూ ఉంది. ఈ రాశి జాతకులు రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి యోగదాయకం. అనుకూలవంతమైనటువంటి ప్రజా సంబంధ బాంధవ్యాలకు కలిగిన పదవీ ప్రాప్తి లభిస్తుంది. ఎన్నికల్లో విజయాన్ని సాధించే అవకాశం ఉంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి అనుకూలంగా ఉంది. పరీక్షల్లో ఉన్నతమైనటువంటి మార్కుల్ని పొందేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, వివాహం అవ్వనటువంటి వాళ్ళకు కూడా అతి సమీపమైన భవిష్యత్తులో అత్యంత అనుకూలవంతమైన సంబంధ బాంధవ్యాలు కుదిరేటువంటి అవకాశం తప్పకుండా కనపడుతూ ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.